జై జై అమరావతి. ఈరోజు రాష్ట్రంలో కనుక చూసుకుంటే కనుక ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క సంక్షేమం ఉందో ఆ సంక్షేమాన్ని సంక్షోభంలో పడేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎటువంటి నిస్సందేహంగా మనం ఆ మాటని చెప్పొచ్చు. అదేవిధంగా అన్ని విషయాల్లో కూడాను, అభివృద్ధి విషయంలో కానివ్వండి, లేకపోతే ఇసుక అంశంలో కానివ్వండి, మద్యం అంశంలో కానివ్వండి, అన్ని అంశాల్లో కూడాను మాట ఇచ్చి మడమ తప్పినటువంటి చరిత్రలో ఏదైనా ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తి పేరు కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పొచ్చు. నేనేంటి అమరావతి దీనికి వచ్చి ఇవన్నీ నేను మాట్లాడుతున్నానంటే కనుక ఏదైతే మాట ఇచ్చారో మీరు అమరావతి మహిళలు మాట ఇచ్చారో అమరావతిని నిలదొక్కుంటామని చెప్పేసి ఆ రోజు దగ్గర పడింది. మడమ తిప్పకుండా ఏ రకంగా అయితే మీరు పోరాటం చేస్తున్నారో ఆ పోరాటం మా అందరికి కూడాను స్ఫూర్తిదాయకం. మీకు ఒకవైపు నుంచి అభినందనలు తెలియజేస్తూ, రెండో వైపు నుంచి ఏదైతే ఎంతో విలువైనటువంటి సమయం ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి 1500 రోజులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధోగతికి తీసుకెళ్లిపోయారని చెప్పేసి ఒక రకమైనటువంటి బాధ అయితే, రెండో వైపు నుంచి ఏదైతే ఇప్పుడు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పేసి ఒక సంతోషం అయితే కలుగుతుంది. ఇందులో నేను మీకు ఒక విషయం చెప్తానండి. ఏదైతే అమరావతి రాజధాని అంశం గురించి మాట్లాడినప్పుడు ఏదైతే నా ఆహార్యం ఉందో, నా ఆహార్యాన్ని చూసి ఎవరైనా చెప్తారు ఇతను ఒక ముస్లిం, గడ్డం టోపీ కుర్తా పైజామా వేసుకున్నాడని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడాను ఆ ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ నాకు చేసేటటువంటి కామెంట్ ఏంటంటే, నువ్వు ముస్లిం మైనార్టీవి, నీకు రాజధాని గురించి ఎందుకు అని చెప్పేసి. ఈ రోజు ఆ యధవులకి, ఆ గాడిదలకి ఈ సమావేశం తరఫున ఈ 1500 రోజులు అయినటువంటి దీనిలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే అమరావతి రాజధాని ఉందో ఈ అమరావతి రాజధాని 5 కోట్ల మంది కలల రాజధాని. ఈ అమరావతి రాజధాని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రాజధాని. ఈ అమరావతి రాజధాని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బడుగు బలహీన వర్గాల రాజధాని అన్న సంగతి ఆ ఎదవలు గుర్తుపెట్టుకోవాలి. మేము ముస్లిం మైనార్టీలుగా మేము మా రాష్ట్రం మాకు ఏదైతే అన్యాయం జరుగుతుందో వాటి గురించి మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. కానీ దానికన్నా బిగ్గర్ ప్లాట్ఫామ్ పై దానికన్నా పెద్ద అంశం ఏదైనా ఉందంటే ఆ అంశం ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు సుభిక్షంగా ఉంటారు. కాబట్టి ఆ 5 కోట్ల మంది సుభిక్షంగా ఉంటే అందులో నేను కూడా ఉంటాను అన్న సంగతి రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు, అదేవిధంగా అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడాను గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ లాస్ట్ లో ఒకే ఒక మాట చెప్తా. అంటే మీ యొక్క మహిళల యొక్క స్ఫూర్తి ఎంత డీప్ గా రూట్ లెవెల్స్ వెళ్ళిందన్న సంగతి మీకు చెప్తాను. లాస్ట్ 4 డేస్ నుంచి ఇంట్లో నేను సమయం కేటాయిస్తాను అని చెప్పాను. అంటే కనీసం మార్నింగ్ 8 o'clock కి బయటకు వస్తే రాత్రి 11:30 12 అయిపోతుంది. 4 డేస్ నుంచి చెప్తున్నా, లేదు ఈ రోజు పూర్తిగా ఇక్కడే ఉంటాను అని చెప్పి, ఇంట్లోనే ఉంటాను, బయట వేరే పనులు ఏదైతే ఉన్నాయో అవి తీసుకెళ్తాను, బయట పూర్తి చేస్తాను అని చెప్పి. కానీ ఏదైతే ఈ రోజు ఇక్కడికి రావాల్సి వస్తుంది అని చెప్పేసి తెలియంగానే ఇమ్మీడియట్ గా లేదు లేదు సారీ అని చెప్పి ఇంట్లో చెప్పిన తర్వాత వాళ్ళ ఇంట్లో నా మిసెస్ నాకు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, లేదండి మీరు వేరే అంశాలు అయితే కనుక నేను మీకు వద్దని చెప్పేవాడిని వద్దు అని చెప్పేదాన్ని, కానీ ఏదైతే ఈ అమరావతి రాజధాని కోసం మన మహిళలు ఇంత త్యాగం చేసి వాళ్ళు కష్టపడి ముందుకు ఈ ఉద్యమాన్ని ఇన్ని రోజులు 1500 రోజులు జరిగిందంటే మీరు రేపు కూడా మాకు సమయం కేటాయించినా పర్లేదు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి కనీసం రాజకీయ పరిజ్ఞానం ABCD ఊనమాలు కూడా తెలియవు, కానీ ఇంట్లో ఉన్నటువంటి మహిళ మీ యొక్క ఏదైతే స్ఫూర్తి ఉందో అక్కడ వరకు తాకింది అని చెప్పేసి ఈ యొక్క అంశాన్ని మీకు తెలియజేస్తూ మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఇంకోసారి శుభాభినందనలు తెలియజేస్తాను. ఏదైతే మతాన్ని నేను ఆచరిస్తున్నానో ఆ మతం అయితే నాకు పాదాభివందనం అన్న వర్డ్ అయితే నేను చెప్పలేను, కానీ శిరస్సు వంచి మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ రాష్ట్ర చరిత్ర రాస్తే ఖచ్చితంగా అందులో అమరావతి మహిళల యొక్క భాగం ఖచ్చితంగా ఉందని చెప్పి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై హింద్, జై అమరావతి, జై అమరావతి, జై హో అమరావతి. Thank you.
ధన్యవాదాలండి. ఇప్పుడు ఉమేష్ చంద్ర గారు ఒక నిమిషం.